న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే friends, relatives, food, drinks, party, fun, music, dance, జోష్, లొల్లి లొల్లి కదా! కానీ ఇది మన కల్చర్ కాదు కదా! ఇది విదేశీయులది. మనమేమో వారివి అంటించుకుంటున్నాం. పుట్టినరోజు వేడుకలకి దీపాలు ఆర్పేస్తున్నాం. కానీ మనది దీపాలు వెలిగించే సంస్కృతి అని మరుస్తున్నాం. కానీ ఈ విదేశీయులు మన విలువైన సంస్కృతిని నేర్చుకుంటున్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్ అది యూక్రెయిన్లో కొందరు సనాతన భక్తులు ఎలా జరుపుకుంటున్నారో చూడండి. మన పురాణ సంస్కృతి సాంప్రదాయాలను మనకే గుర్తు చేస్తున్నారు. ఈ అందమైన యూక్రెయిన్ మహిళలు సనాతన మార్గాన్ని తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు, భక్తి శ్రద్ధలతో అనుసరిస్తున్నారు. దైవ కార్యానికి ఎంతగానో కృషి చేస్తున్నారు. అందరూ ఒక చోట చేరి కృష్ణ భజనలు, కీర్తనలు ఆలపిస్తున్నారు. రోజంతా దేవుడి భజనలు చేస్తూ, దేవుడి కథలు వింటూ ధ్యానంలో, భక్తిలో గడుపుతున్నారు. ఆధ్యాత్మిక జీవనంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు. పురాతన భారతీయ సంస్కృతికి జై కొడుతున్నారు. ఆధ్యా.